హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి తోటకూర పెసరపప్పు ఫ్రై అండి. నోటికి రుచిగా పొట్టకి హాయిగా ఉంటుందండి. ప్రాసెస్ చూసేద్దామండి. ఇక్కడ నేను చిన్న కప్పుతో ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి వాటర్ వేసి నానపెట్టాను. ఒక పది నిమిషాలు పావు గంట అయితే నానిపోతాయండి. ఇక్కడ తోటకూర కట్టండి. లేతగా ఉన్న తోటకూర పెద్ద కట్ట ఒకటి తీసుకొని ఇలా క్లీన్ చేసి కాడలతో సహా కట్ చేసుకోవాలండి ఈ విధంగా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకుందాం. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండి. పోపు ఈ విధంగా కాగిన తర్వాత ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు ఇలా చితక్కొట్టి వేసుకోవాలి. మనకి ఈ తోటకూర పెసరపప్పు ఫ్రైలో వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒక నిమిషం వేపుకుందాం వెల్లుల్లిపాయని. నెక్స్ట్ పచ్చిమిర్చి నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి చీలికల్లాగా. పచ్చిమిర్చి కూడా కొంచెం వేపుకుందాం ఈ విధంగా. పచ్చిమిర్చి లైట్గా ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదండి, తోటకూర అంతటినీ కూడా వేసేసుకుందామండి కడాయిలో. ఆకు అంతటినీ కూడా ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ ముందుగా నానబెట్టు పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకుందాం. ఈ విధంగా పెసరపప్పు కూడా అంతా వేసుకుందామండి. చక్కగా వేసుకొని కలిపేసుకోవాలండి. మన తోటకూర పెసరపప్పు కూడా రెండు కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ ఈ విధంగా చక్కగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించేసుకుందామండి. చూసారా, చాలా తొందరగా మగ్గుతుందండి ఆకుకూర కదా తోటకూర పెసరపప్పు. ఈ విధంగా ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలిపేసి మూత పెట్టి మరొక నిమిషం మగ్గించేసుకుందామండి. మరొక నిమిషం తర్వాత చూస్తే చక్కగా మగ్గిపోయిందండి. పెసరపప్పు అలాగే తోటకూర రెండు కూడా చక్కగా మగ్గినాయండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. పెసరపప్పు మరీ ముద్దలా పేస్ట్లా అయితే మన ఫ్రై బాగోదండి. కొంచెం పలుగ్గా ఈ విధంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మన కూరకు తగినట్టుగా పసుపు వేసుకోవాలండి. చిన్న టీ స్పూన్ పసుపు. నెక్స్ట్ సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ ఫస్ట్ తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఆకుకూరలలో సాల్ట్ ఉంటుంది కాబట్టి తక్కువగా పడుతుంది, చూసి వేసుకోండి. ఈ విధంగా అన్నీ వేసేసి చక్కగా కలిపేసుకుందామండి. మన ఫ్రైలో అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి.
చూసారా, చక్కగా కలిసిపోయినాయండి అన్నీ కూడా. ఈ విధంగా కలిపేసి ఒక్క నిమిషం మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి మొత్తం కూడా ఈవెన్గా కలిసిపోయింది. ఒక నిమిషం మగ్గించేసి స్టవ్ ఆపేసుకుందామండి. మనకి పెసరపప్పు తోటకూర ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.